భారత్-పాక్ మ్యాచ్ సందర్భంగా పాక్ అనుకూల నినాదాలు చేసిన వ్యక్తి షాపును కూల్చేసిన అధికారులు. మహారాష్ట్రలోని మల్వాన్లో ఘటన. ఆదివారం భారత్ పాక్ మధ్య మ్యాచ్. మ్యాచ్ చూస్తూ పాక్ అనుకూల నినాదాలు చేసిన ఇద్దరు యువకులు. ఇద్దరిని పట్టుకుని పోలీసులకు అప్పగించిన స్థానికులు. బుల్డోజర్ తో ఒకరి స్క్రాప్ దుకాణాన్ని కూల్చేసిన అధికారులు. ప్రశంసిస్తూ వీడియోను షేర్ చేసిన శివసేన నాయకుడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆదివారం భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ సందర్భంగా ప్రత్యర్థి పాకిస్తాన్ కు అనుకూలంగా నినాదాలు చేసిన ఓ వ్యక్తి దుకాణాన్ని మహారాష్ట్ర అధికారులు నిన్న బుల్డోజర్ తో కూల్చివేశారు. రోహిత్ శర్మ అవుట్ కాగానే అతడు పాకిస్తాన్ జిందాబాద్ అని నినదించాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మల్వాన్ మున్సిపల్ కౌన్సిల్ యంత్రాంగం అతడి స్క్రాప్ దుకాణాన్ని బుల్డోజర్ తో కూల్చివేసింది. పాక్ అనుకూల నినాదాలు చేసిన యువకుడి తుక్కు దుకాణాన్ని బుల్డోజర్లతో అధికారులు కూల్చివేస్తున్న వీడియోను శివసేన నాయకుడు నీలేష్ రాణే సోషల్ మీడియాలో పంచుకున్నారు. భారత వ్యతిరేక నినాదాలు చేసినందుకు ముస్లిం వలసదారుడి స్క్రాప్ దుకాణాన్ని అధికారులు కూల్చివేశారని ఆయన ఆ పోస్టులో రాసుకున్నారు.